హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఇదైతే శ్రీరామనవమి రోజు ఈ వీడియో అయితే తీసాము. ముందుగా అయితే మేమైతే ఇంట్లో పూజ చేసుకొని పాలు పొంగళ్ళు చేసుకొని తర్వాత గుడికైతే బయలుదేరి వెళ్ళాము. సో పెళ్ళి కూడా మీకు ఖచ్చితంగా ఈ వీడియోలు అనేది మొత్తం చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇక నేనైతే ఇక్కడ ఉప్పలమ్మ తల్లి దగ్గర అయితే పూజ చేసుకొని ఇంట్లో పూజ చేసిన పండుగ వచ్చిందంటే చాలు ఇంట్లో చాలా పని ఉంటుంది. ఇంకా చూశారు కదండి, ఇంట్లో అయితే పాలు పొంగళ్ళు చేస్తున్నాను. ఇంట్లో పండుగలైనా దేవుళ్ళ పండుగలైనా ఏ పండుగలు వచ్చినా మేమైతే ఉప్పలమ్మ తల్లి దగ్గర, ఎల్లమ్మ తల్లి దగ్గర, ఇంట్లో వెంకటేశ్వర స్వామి దగ్గర, అన్నిటి దగ్గర అయితే మేమైతే పాలైతే ఖచ్చితంగా పొంగించుకుంటాము. ఇక పాలైతే చాలా బాగా పొంగాయండి. ఇలా 3 సార్లు పొంగిన తర్వాత నేను ఆల్రెడీ బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. ఆల్రెడీ కొత్త బియ్యం ఉన్నాయి ఇంట్లో. అంటే సంక్రాంతికి అత్తయ్య దంచారు, ఆ దంచినవి మిగిలినవి ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే పాలు పొంగిస్తున్నాను. ఎందుకంటే మేము సంక్రాంతికి వచ్చామండి. సంక్రాంతికి వచ్చాక మళ్ళీ ఇప్పుడు వచ్చాము. అంటే చాలా ఒక 2 మంత్స్ గ్యాప్ వచ్చింది. ఇంకా అందుకే ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గర పాలు పొంగళ్ళు చేద్దామని చెప్పేసి నేనైతే పాలు పొంగించుకుంటున్నాను. ఇంకా ఇదైతే మా ఎల్లమ్మ తల్లి గుడి అండి. ఇదైతే ఇంకా ఇంట్లో దేవుడి గుడి, వెంకటేశ్వర స్వామి, ఇంకా అన్ని దేవుళ్ళు ఉంటాయి. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాము. అంటే యాక్చువల్గా మా వారు అక్కడ గుడి దగ్గర అన్నీ చేయాలని చెప్పేసి అటు వెళ్ళారు. వీడియో తీసేవాళ్ళు లేక ఇంకా మొత్తం పూర్తి బ్లాగ్ అయితే తీయలేదు. ఇంకా ఇది ఈ మొబైల్ అయితే ఇక్కడ తీసుకొని వచ్చారు. ఇంకా వీళ్ళైతే పానకం తయారు చేస్తున్నారండి. శ్రీరామనవమి రోజున చాలామంది గుడిలో పానకం తయారు చేస్తారు కదండి. ఇంకా ఆ పానకం అయితే ఇంకా వీళ్ళు బెల్లం దంచుతున్నారు ఆ పానకానికి. మనం ఇంట్లో చేసుకుంటామండి పానకం, కాకపోతే మనం ఇంట్లో చేసుకున్న దానికన్నా ఆ రోజు గుళ్ళో తాగింది ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అదే దేవుని మహత్యం అనుకుంటా. నాకైతే అలా నచ్చుతుంది ఇంట్లో ఎంత చేసినా కూడా. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది గుడి పక్కనేనండి. ఇంకో అక్కడ సెంటర్లో గుడి, టెంట్ వేసింది గుడి. గుడి పక్కనే ఇక్కడైతే పానకం అయితే తయారు చేస్తున్నారు. ముందుగా అయితే పెద్ద బెల్లం గడ్డండి. ఇంకా దాతలు ఉంటారు కదండి, వాళ్ళైతే తలా కొన్ని అంటే ఎవరికి తోచినంత వాళ్ళైతే సహాయం చేశారు. ఎందుకంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమానికి కావాల్సిన సరుకులు కానీ ఇంకా అమౌంట్ కానీ తలా కొన్ని వేసుకొని ఇంకా అన్నదాన కార్యక్రమం అయితే చేశారు. ఇక్కడైతే కెమెరా అయితే మంచి తీయలేదండి. నేనైతే ఈ బిట్ అనేది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే క్రాస్కి లేదు. ఇక చూడండి, ఇంకా బెల్లాన్ని పానకాన్ని కలుపుతున్నారు, మిరియాలు. ఇంకా మా వారైతే చేతుల్ని నీట్గా కడిగి ఇంకా ఇలా బిందెలల్లో వేసి పానకం కలుపుతున్నారు. ఇంకా మిరియాలు కూడా దంచేశారు.
అగో చూడండి నల్ల మిరియాలు. ఎందుకంటే బెల్లం పానకంలో మిరియాలే టేస్ట్ అండి. ఇటు సైడ్ అయితే ఇక వంటలు అయితే అన్నదానానికి వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా వంకాయ కర్రీ చాలా రకాల వంటలు అయితే వండుతున్నారు. ఇంక ఇదైతే మా ఊరి ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడే కళ్యాణం జరుగుతుంది. ఇక మేమైతే గుడికి వచ్చేసాము, నేను మా చిన్న పాప. ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకెక్కడ ఉందో. ఇంకా ఇక్కడికి నాయనమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా తిరుగుడే తిరుగుడు. ఎందుకనంటే అంతా తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి బాగా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళతో పాటు తిరుగుతుంది. ఇంకా ఇక్కడైతే పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరు కలిసి ఇలా రెడీ అయిన పక్కకు పెట్టేస్తున్నాను. ఇలా ఫస్ట్ టైం అనుకుంటా, ఇప్పుడే అనంట ఫస్ట్ సారి అన్నదానం చేయటం దేవుడి పెళ్ళికి. ఇది వచ్చేసి వంకాయ కర్రీ చేస్తున్నారు. ఇంకా మా వారు బెల్లం దంచే పనిలోనే ఉన్నారు. ఇంకా సాయి మా అన్నయ్య కొడుకు బాగా కోతి. ఇక్కడైతే పులిహోర కలపటం అయితే అయిపోయిందండి. చూడండి, చింతపండు పులిహోర. వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇంటి దగ్గర కూడా దోర్నపాకు కూడా కట్టేసామండి, మామిడాకులు. మా ఇంటి దగ్గర ఇదే మా ఇల్లు. ఇక కళ్యాణానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో. చూడండి, బియ్యం, నల్ల పూసలు అన్నీ ఇంకా ఒక తాంబూలంలో పెట్టేశారు. అయ్యగారు వచ్చారు. ఇంకా రాముల వారికి సీతాదేవికి బాసికాలు అయితే కడుతున్నారు. సీతారాముల కళ్యాణం ఇంత దగ్గరుండి ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే ఎక్కువ జనం బాగుంటారు కదండి, ఎక్కడెక్కడ గుళ్ళల్లో సందుండదు. ఇక మా ఊర్లో అంటే ఇంకా ఎక్కడ అన్ని ఊర్లలో కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఏ ఊరికి ఆ ఊరే ఉన్నారు కాబట్టి ఇంకా ఊర్లో చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి చాలా దగ్గర నుండి చూస్తున్నాము. మంగళసూత్రం, బట్ట, పట్టు పంచ, పట్టు చీర చూడండి, చూడముచ్చటగా ఉన్నారండి అసలుకి. సీతాదేవి, రాములు వారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు చూడండి ఎంత బాగున్నారో. నేనైతే ఫస్ట్ టైం అయితే ఇంత దగ్గర నుంచి దేవుడి పెళ్ళి అనేది, కళ్యాణం, దేవుడి కళ్యాణం అనేది చూస్తున్నాను. ఇక మొత్తానికైతే రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అయితే మొత్తానికైతే పీటల మీద కూర్చోబెట్టారు. ఇంకా ఇప్పుడు కళ్యాణం ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా అయ్యగారు అయితే ఇంకా దండలు వేస్తున్నారు రాముల వారికి, సీతాదేవికి, లక్ష్మణుడికి, వీళ్ళకైతే దండలు వేస్తున్నారు. ఇంకా ఇంకా సీన్ అంకులు, మా వారు, ఇంకా అయ్యగారికి ఏమేమి కావాలో దగ్గరుండి చూసుకున్నారు. ఉగాది వెళ్ళిన 9 రోజులకి ఖచ్చితంగా శ్రీరామనవమి పండుగ అనేది చేస్తారు ఖచ్చితంగా దేవుడి పెళ్ళి. కాకపోతే ఈసారి ఎనిమిదో రోజు చేశారు, ఎందుకని నాకైతే తెలియదు. కాకపోతే మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఎప్పుడు ఉగాది వెళ్ళిన 9 రోజులకి చేస్తారంట, ఈసారి ఎందుకు ఇలా చేస్తారో తెలియదు నాకు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే అందరైతే పీటల మీద కూర్చున్నారు, ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది.
నీరదాయ కళ్యాణిదే నివేదనం త్రివినివాసి నివాస మంగళ మంగళ కోసలేంద్ర మహే గుణత్మే చక్రధూతాయ సర్వభౌమాయ రంగవేద వేదంతసారాయ సర్వభౌమ. జై శ్రీరామ్. ఓం పూర్వం దక్షిణ పూర్వం ఒకరు కడగండి ఇట్లా.
ఇక్కడైతే కన్యాదానం అనేది జరుగుతుంది. అంటే రాములు వారి పాదాలు కడుగుతున్నారు.
పూర్వం దక్షిణ పాదం ప్రక్షాళయ తతో వామపాదం ప్రక్షాళయ. ఓం ఆవాహయామి జానకి వల్లభం ప్రభుం కౌసల్యాతనయ విష్ణుం ప్రకదేవం శ్రీరామ సావధాన సుముహూర్తే సావధాన.
పోయిరా బానకం పోయి. మొత్తానికైతే దేవుడి కళ్యాణం అయితే అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ పానకం పోశారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. చూసారు కదండి, మొత్తానికి అయితే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. బాగున్నా. మొత్తానికి అయితే అన్నదాన కార్యక్రమం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక సాయంత్రం దేవుళ్ళ ఊరేగింపు అయితే కార్యక్రమం స్టార్ట్ అయింది. సో ఇక మేమైతే ముందుగా అయితే ఇక టాటర్ మీద అయితే దేవుళ్ళని మా ఊర్లో ఈ విధంగా అయితే ఊరేగింపు చేస్తారు. సో ఇంటి ముందుకు ప్రతి ఇంటింటికి తిరుగుతారు కాబట్టి ఇక మా ఇంటి ముందుకైతే వచ్చింది. స్వామివారికి అయితే ముందుకైతే ఏమంటారు నీళ్ళు, అమ్మ అయితే నీళ్ళు పోస్తుంది.
అమ్మ నీళ్ళు పోస్తుంది. ఇక మా విద్య అయితే పసుపు కుంకుమలు అయితే వేస్తున్నారు. చాలామంది అయితే కొంతమంది ట్రాక్టర్ మీద, కొంతమంది ఎడ్ల బండి మీద అయితే ఇంతకుముందు ఎడ్ల బండి మీద చేశారు. సో ఇప్పుడైతే ట్రాక్టర్ మీద అయితే చేస్తున్నారు. సీతారామ లక్ష్మణ హనుమాన్కి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక రాంబాబు అన్న దాదాపు రాంబాబు అన్న ఇక్కడ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటాడు. మొత్తానికైతే ఇక దేవుడు ఊరేగింపు కూడా అయిపోయింది. ఇక మేమైతే ఇక ఫోటోలు అయితే దిగినామండి. లాస్ట్లో స్టిల్స్, ఆ స్టిల్స్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాం. శ్రీ ఆంజనేయం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొత్తానికైతే దేవుడి పెళ్ళి అంటారు, లేదంటే సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా అయితే జరిగింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs. Thank you so much అండి.